నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక లోకల్ బాడీ ఎలక్షన్, అది కూడా జడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఇదెందుకు రాష్ట్ర స్థాయిలో చర్చ అవుతుంది? ఎందుకు టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్కి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్నారు? ఎందుకు రాష్ట్రంలో ఉన్న పార్టీలన్నీ దీని మీద నువ్వా నేనా అన్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి? ఏం జరుగుతుంది పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎలక్షన్స్లో? పోరు హోరాహోరీ ఎలా ఉంది అన్న విషయం మీద ఈ వీడియోలో నిష్పక్షపాతమైన విశ్లేషణ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్షిప్ షేర్ చేయండి. పులివెందుల అనేది ఎవరు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్ కుటుంబానికి గడిచిన నలభై యాభై సంవత్సరాల నుంచి కంచు కోట, వాళ్ళ అడ్డా. అటువంటి అడ్డా, అటువంటి కోట బీటల బారిపోతుందా? మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జడ్పీటీసీ ఎలక్షన్లో ఇంత హడావుడి సృష్టిస్తున్నారు? హడావుడి అంటే హ్యావింగ్ సెడ్ this, ఎందుకు దౌర్జన్యాలు చేస్తున్నారు? ఎందుకు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్గా ఉన్న వాళ్ళ మీద కొట్టి లొల్లి పెట్టి దాడి చేసి దౌర్జన్యం చేశారు? ఈ మాట నేను అనలా. Just two days back Y S Vivekananda కూతురు సునీతమ్మ ప్రెస్లో, మీడియాలో యథేచ్ఛగా దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఇండిపెండెంట్గా వేసిన అభ్యర్థి మీద కొట్టి దాడి చేసి హింసించారు అని ఆమె చెప్పారు. ఎందుకంటే ఆ దాడికి గురి కాబడిన వ్యక్తి వాళ్ళ చుట్టాలు కాబట్టి. నెక్స్ట్, పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ అనేది ప్రస్తుతం ఉన్న జడ్పీటీసీ మెంబర్ చనిపోవటం వల్ల ఉప ఎన్నిక అనివార్యమైంది. చనిపోయిన తర్వాత ఆ స్థానానికి యాక్ట్ ప్రకారం, రూల్ ప్రకారం ఆరు నెలల్లో ఎలక్షన్ పెట్టాలి. అదే పరిస్థితుల్లో ఆరు నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో తప్పేమన్నా ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకుంటే మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ చెప్తాను నేను. మరి పెట్టాలని నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి Ambati Rambabu, election commissioner Neelam Sahu I A S తీవ్రంగా మాట్లాడారు. ఏమంటే, అసలు ఆమె నోటీస్ ఎందుకు ఇచ్చింది, ఎలక్షన్ ఎందుకు పెట్టింది, ఇప్పుడు పెట్టకపోతే ఏందంట, ఒక సంవత్సరం తర్వాత అన్ని ఎలక్షన్స్ వస్తాయి కదా, అప్పుడు జడ్పీటీసీ పెట్టచ్చు, ఇప్పుడు దీనికి ఎందుకు పెట్టాలా అంటాడు. పెడితే ఏంది అసలు, ఏంది పెడితే? పెట్టాలి, సిక్స్ మంత్స్ లోపు పెట్టారు notification. What is the problem, where is the problem? ఎందుకు ఆందోళన చేస్తున్నారు వీళ్ళు?
ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అంటాడు, ఈ నీలం సాహుని మా నాయకుడే తీసుకొచ్చి పెట్టాడు, ఈరోజు మాకే ఇబ్బందికరంగా తయారయ్యారు అని అన్నారు. ఏంటి, నీలం సాహుని గతంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీగా తీసేసి నీలం సాహు ఐఏఎస్ని చీఫ్ సెక్రటరీగా పెట్టారు. తదనంతరం ఆమె టైం అయిపోయినా కూడా అడ్వైజర్గా ఉంచారు. ఆ తర్వాత ఆయన ఆ ఇష్టంతో ఎలక్షన్ కమిషనర్గా పెట్టారు. నిమ్మగడ్డ రమేష్ అనే ఒక అతను ఉండే, ఆయన్ని చంద్రబాబు నాయుడు గారి కులం కులం అంటగట్టి ఆయన్ని తీసేసి ఆ ప్లేస్లో ఈయన్ని జగన్ రెడ్డి గారు పెట్టారు. మరి ఏమైనా పెట్టినప్పుడు ఈరోజు వాళ్ళ మనిషే అనుకొని పెట్టినప్పుడు వాళ్ళు పెట్టిన మనిషే కదా, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి ఆ ఐఏఎస్ ఆఫీసర్గా ఇచ్చారు కదా, మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని అభ్యంతరం పెడుతున్నారు? నా స్ట్రైట్ క్వశ్చన్, ఎందుకు ఈ విధమైన కామెంట్ చేస్తున్నారు అంటే పులివెందుల్లో పరిస్థితి ఏం బాగలేదు అనుకూలంగా, అందుకు లొల్లా, అందుక పంచాయతీ, అందుక ఈ కామెంట్స్, ఈ దౌర్జన్యాలు, ఈ లొల్లి ఏంటి? What is this? ఒక జడ్పీటీసీ ఓడిపోతే ఏమవుతుంది, గెలిస్తే ఏమవుతుంది? ఎందుకు భయపడుతున్నారు? పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డానే కదా. అయితే ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సీటు ఇవ్వటం, దానికి ఆపోజిట్గా పులివెందుల్లో ఎప్పటి నుంచో వైఎస్ కుటుంబానికి వీరోచితంగా పోరాడుతున్న తెలుగుదేశం బీటెక్ రవి వాళ్ళ భార్యను నిలబెట్టారు జడ్పీటీసీగా. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వచ్చిన ఆందోళనతో కూడిన టెన్షన్ వల్ల వచ్చిన ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ చేస్తున్నారు. పులివెందుల్లో రచ్చ రచ్చ, పోలింగ్ కేంద్రాలు హింసాత్మక ప్రాంతంలో ఉంటే మారిస్తే దాన్ని హైకోర్టుకి వెళ్ళారు, లంచ్ మోషన్ పిటిషన్ వేశారు, హైకోర్టు తిరస్కరించింది, ఏం డిస్టర్బ్ చేయలేము ఇప్పుడని. సో అది ఒక ఇబ్బందికరమైన పరిస్థితిగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఈ విధమైన హైకోర్టు దాకా వెళ్ళే అవసరం ఏంటి? సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయి. సో పులివెందుల జడ్పీటీసీలో అంతా చేస్తే ఓటర్లు ten thousand six hundred, contest చేస్తున్న అభ్యర్థులు పదకొండు మంది, పోటీ నువ్వా నేనా అనేది బీటెక్ రవి భార్య వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి. మరి ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహిస్తున్నప్పుడు సహకరించి ఈ ఈ ఆందోళన కార్యక్రమాలు చేయకుండా ఏది రిజల్ట్ అయితే అది అవుతుంది. ఇంకొక అసెట్ పాయింట్ కూడా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. గతంలో ఈ మధ్య కాలంలో ఈవీఎంస్ మీద వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు, ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగినాయి అందుకే ఈ ప్రభుత్వం వచ్చిందని. ఇప్పుడు జరుగుతున్న జడ్పీటీసీ ఎలక్షను ఈవీఎంస్ కాదు, బ్యాలెటే, కాబట్టి వాళ్ళే గెలిచే అవకాశం ఉంది కదా, మరి ఎందుకు ఈ రచ్చ చేస్తున్నారు? హోరాహోరీకి పోరాటాల మధ్యలో మరి అక్కడ ఎంపీగా అవినాష్ రెడ్డి గారు పూర్తి బాధ్యతలు తీసుకున్నారు, జగన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి పర్యవేక్షిస్తున్నారు. మరి జగ అవినాష్ రెడ్డి గారు హౌస్ అరెస్టు, ఇటు తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారి హౌస్ అరెస్టు, రెండు పార్టీలకు సంబంధించిన కీలకమైన వ్యక్తుల్ని హౌస్ అరెస్ట్ చేస్తూ శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో పులివెందుల ఎన్నిక జరిగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈరోజు ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఎలక్షన్ నడుస్తూ ఉంది.
కొనసాగుతూ ఉంది. ఏ అవాంఛనీయ సంఘటనలు ఇప్పటివరకు జరగలేదు. ఈ ఎలక్షన్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఒక జడ్పీటీసీ కోసం ఇంత ఆందోళన పడవలసిన అవసరం లేదు. రెండు పార్టీలకి అది తెలుసు. అయినప్పటికీ ఎందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక ఒకవేళ ఓడిపోతే ఇప్పటికే పార్టీని వీడిపోతున్న నాయకులు, అక్రమాల కేసుల్లో జైలు బాట పడుతున్న కొంతమంది నాయకులు, ఇంకా ఏ స్కామ్లో ఎవరు జైలుకి వెళ్తారో లిక్కర్ స్కామ్ లాంటి దాంట్లో అని ఆందోళనగా ఉన్న ఇంకా కొంతమంది నేతలు ఈ ఎలక్షన్లో ఓడిపోతే ఆ శ్రేణులకు ఇబ్బందిగా మొరాలిటీ దెబ్బతింటది అన్న ఉద్దేశంతో వీళ్ళు ఆందోళన పడుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఎలక్షన్ సవ్యంగా జరుగుతుంది, జరగనిద్దాం. రిజల్ట్ కూడా ఇప్పటివరకు అనౌన్స్ చేసిన ప్రీపోల్ సర్వే కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాయి ఎవరికి మెజారిటీ వస్తుందో అని. సో మెజారిటీ టీడీపీ వైపు ఉన్నది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లొల్లి పెడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా స్వచ్ఛంగా ప్రజలు ఓటేస్తారు. ఇంకా టూ డేస్లో రిజల్ట్స్ వస్తాయి, అప్పటి వరకు వేచి చూద్దాం. పులివెందుల జడ్పీటీసీ సమస్యాత్మకం కాకూడదని, ప్రశాంతంగా జరగాలని, పార్టీ శ్రేణులు కూడా సహకరించాలని, దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.